రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి అన్న. సో ముఖ్యంగా అయితే మనం ఈరోజు వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మనకు ఈ కాటన్ సీడ్స్ గురించి అయితే మనం తెలుసుకుందాం. సో మా ఏరియాలో అయితే చాలామంది రైతులు అయితే ఒక ఇంకా ఒక పదహైదు రోజుల్లో అయితే కాటన్ అయితే పెట్టేస్తారు. సో మనకు తక్కువ కాలంలో మనకు మంచిగా దిగుబడి వచ్చి రెండో పంట వేసుకోవడానికి అనుకూలంగా ఉండే ఒక వెరైటీని అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అందులో మనము చాలా రకాల పత్తి విత్తనాలు అయితే కాటన్ సీడ్స్ అయితే మనకు అనేక రకాల కంపెనీ విత్తనాలు అయితే ఉన్నాయి. సో మీరు వచ్చి కాటన్ సీడ్ తీసుకునేటప్పుడు మీరు ప్రధానంగా తీసుకోవాల్సింది ఒక బెస్ట్ కంపెనీ సీడ్స్ మాత్రమే తీసుకోండి. అది కంపెనీ సీడ్స్ అయినా కూడా కొన్ని రకాల సీడ్స్కి అయితే ధరలు అనేది విపరీతంగా పెంచి అమ్ముతున్నారు. సో వాటిని చూసుకోకుండా మీరు తక్కువ ధరలో మంచిగా దిగుబడి ఇచ్చేవి నేను చెప్తాను. సో వాటిని అయితే మీరు తప్పకుండా ఎంచుకొని తీసుకోండి. ఎందుకంటే కొన్ని రేట్లు కొంతమంది రైతులు ఒకే వెరైటీ పైన ఎక్కువగా ఎగబడడం వల్ల ఎంఆర్పి రేటు కంటే ఎక్కువగా డీలర్లు అయితే అమ్ముతున్నారు. సో వాటి అట్లాంటివి కాకుండా మనకు మంచిగా తక్కువ ధరలో మనకు ఎంఆర్పి రేటు కంటే తక్కువగా దొరికి మంచి దిగుబడి వచ్చేవి అయితే చెప్తాను. కాటన్కి సంబంధించి పూర్తి సమాచారం అయితే వీడియోస్ అయితే ముందు ముందు మీకు తెలియజేస్తూనే ఉంటాను. అందులో మనం ఇప్పుడు తెలుసుకుపోయే సీడ్ ఏంటంటే మనకు ఈ వేదా కంపెనీ అనేది ఒక చాలా ఫేమస్ కంపెనీ. సో ఈ వేదాలోనే వచ్చి మనకు ఈ ప్లాటినం అనేది వెరైటీ గురించి అయితే తెలుసుకుందాం. సో మనకి ప్లాటినం అనేది మనకు షార్ట్ డ్యూరేషన్ పంట కింద అయితే వస్తుంది. సో కాటన్ సీడ్లో వచ్చి మనకు రెండు రకాల సీడ్స్ అయితే ఉంటాయి, షార్ట్ డ్యూరేషన్, లాంగ్ డ్యూరేషన్ అండి. సో మనకు తక్కువ కాలంలోనే పంట వచ్చి మనకు రెండో పంటకు అనుకూలంగా ఉండేది షార్ట్ డ్యూరేషను. సో దాదాపుగా ఒక నూట ఎనభై నుంచి రెండు వందల రోజులు ఉండేది లాంగ్ డ్యూరేషను. సో ఈ ప్లాటినం అనేది మనకు షార్ట్ డ్యూరేషన్ కింద అయితే వస్తుంది. దాదాపుగా ఒక నూట నలభై రోజుల్లోనే మనకు పంట అయితే చేతికి వస్తుంది. రెండో పంట మొక్కజొన్న కానీ లేకపోతే ముందుగా వేసుకున్న వాళ్ళు మిరప అయితే కూడా మా ఏరియాలో పత్తి వేసి మిరప కూడా వేస్తారు. అలాగే వేరుశనగ కానీ మొక్కజొన్న కానీ ఇలాంటి ఇతర రెండో పంటలు అయితే వేసుకునే అనుకూలంగా ఈ ఇదైతే ఉంటుంది ఈ ప్లాటినం అనేది. సో షార్ట్ డ్యూరేషన్లో వస్తుంది. నూట నలభై రోజుల్లోనే మనకు పంట అనేది అయిపోవడం జరుగుతుంది. ఈ కాయ వచ్చి మనకు ప్లాటినం వచ్చి దాదాపుగా వచ్చి మీడియం సైజు లావు అయితే ఉంటుంది. సో పత్తి తీయడానికి కూడా మనకు కూలీ ఖర్చుల్లో ఎక్కువ కాకుండా అదనంగా సింపుల్గా వచ్చే విధంగా అయితే ఉంటుంది. ఇది వచ్చి ప్లాటినం అనేది తీసేటప్పుడు కూడా గులాబీ రంగు పురుగు ఉధృతి అనేది కూడా తక్కువగా ఉంటుంది దీనికి. ఎందుకంటే మనకు తొందరగా కాపు సెట్ అవుతుంది. గులాబీ రంగు పురుగు అనేది దాదాపుగా మనకు నవంబర్ అక్టోబర్ టైంలో అయితే వస్తుంటాయి. సో అంత టైంకే ఇది పత్తి అనేది అయిపోతుంది. సో గులాబీ రంగు పురుగు ఉధృతి కూడా తక్కువగా ఉంటుంది. అలాగే మనకు రసం పీల్చు పురుగులైన తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగులను కూడా కొద్ది వరకు కంట్రోల్ చేసుకుంటుంది. తట్టుకునే విధంగా అయితే ఇది వేద వాళ్ళు ప్రిఫర్ చేయడం జరుగుతుంది. సో ఇది మనకు వేదలో వచ్చి చాలా రకాల చంద్ర గోల్డ్ కానీ వివిధ చాలా రకాల కాటన్ సీడ్స్ ఉన్నాయి. అవి వచ్చి లాంగ్ డ్యూరేషన్గా ఉంటాయి. ఇది సో రెండో పంట వేసుకో పత్తి వేసిన తర్వాత తీసిన తర్వాత రెండో పంట వేసుకోవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే ప్లాటినం అయితే వేసుకోవచ్చు. మంచిగా దిగుబడి వస్తుంది. దాదాపుగా ఒక పన్నెండు నుంచి పద్దెనిమిది క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉంటుంది. మెయింటెనెన్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది ఆధార ఇది వచ్చి దిగుబడి అనేది. సో ప్రతి ఒక్కరైతే వేయాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు ఈ వెరైటీనైనా. ఎవరైనా లాస్ట్ ఇయర్ వేసిన వాళ్ళు మీకు దిగుబడి అనేది ఏ విధంగా వచ్చింది, లేకపోతే దీన్ని ఎవరైనా ఇంకా వేసుకోవచ్చా లేదా అనేది కూడా కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి. వేరే రైతులకు కూడా ఉపయోగపడుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.